రానున్న సార్వత్రిక ఎన్నికల్లో అధికార వైసీపీని ఓడిస్తేనే రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి పేర్కొన్నారు. ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా ఏలూరు 24వ డివిజన్ శనివారపుపేట బెల్లియం చర్చ్ వద్ద నుండి నిర్వహించిన పాదయాత్రలో ఆయన పాల్గొన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి సూపర్ 6 పథకాల వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని అర్థం చేసుకుని రానున్న ఎన్నికల్లో కూటమికి విజయాన్ని చేకూర్చి పెట్టాలని కోరారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ రాష్ట్రంలో సాగుతున్న వైసీపీ అరాచక పాలన అంతమొందించేందుకే టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకున్నాయని స్పష్టం చేశారు. గడిచిన 5 ఏళ్లలో రాష్ట్రం అభివృద్ధి విషయంలో కుంటుపడిందని, సీఎం జగన్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని ఆరోపించారు. ఈ మూడు పార్టీలు ఏ ఆశయ సిద్ధికి కలిసి పనిచేస్తున్నాయో అర్థం చేసుకున్న రాష్ట్ర ప్రజలు కూటమికి ఘన విజయం చేకూర్చి పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. కూటమిని ఆపే శక్తి ఏ ఒక్కరికి లేదని ఆయన స్పష్టం చేశారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు కూటమి విజయానికి కష్టించి పనిచేయాలని కోరారు. కార్యక్రమంలో cluster incharge Godavalli Vasu, division incharge Kadiyala Vijayalakshmi Chowdary, Lankapalli Manikyalarao, Bhimavarapu Suresh, Chode Balu, Matta Ranjith, Chekuri Ganesh, Somisetti Ramu, Fales, Kimidi Ramesh తదితరులు పాల్గొన్నారు.
మీ వంట వార్పు ఒక పావు గంట పక్కన పెట్టి వెళ్ళాలి తప్పనిసరిగా.
If you do
మీకు ఓటు మీ అప్లికేషన్ పెట్టి ఎంత ఈవిడ ఏజ్ ఎంత
anything. 67, నేను 72.
రాదు ఆవిడకి.
వచ్చి చూసి వెళ్ళి ఈవిడ పేరు రా.
అలాగే మీకు ఫోన్ చేస్తే ఆఫీస్లో ఉండగా వద్దురు. ప్రతి ఒక్కరు బాధ్యత పెంచడానికే మీ అందరింటికి వచ్చేది, రాష్ట్ర రక్షణ కోసం పార్టీలకు అతీతంగా తప్ప మటుకు. సంకల్పయాత్రలో భాగంగా ఈరోజు శనివారపేట 24, 25 డివిజన్ జరగడం జరుగుతుంది. మరి ఉదయమే మేము అంత చోట్లకి కూడా వెళ్తానికి 7ంటికే మొదలు పెడతాం జరుగుతుంది రోజు కూడా. ఎందుకంటే ప్రజలందరూ అందుబాటులో ఉంటారన్న ఉద్దేశంతో ప్రజలు 7ంటికే వాళ్ళు కూడా మాతో మమేకమై అన్నింటిలో అన్ని సందుల్లో కూడా వస్తున్నారు. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చవలసిన బాధ్యత అందరూ మాకు కూడా ఉందనేది వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ బడేటి బుజ్జి గారి హయాంలో ఏదైతే రోడ్లు డ్రైన్లు వేశారో తర్వాత ఈ 5 సంవత్సరాల్లో ఇక్కడ ఎవరో కూడా ఒక్క నాయకుడు కూడా వచ్చి కనిపించడం లేదనేది వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే డ్రైన్లు అలాగే ఉండిపోయినాయి, రోడ్లు అసలు నిర్వీర్యం అయిపోయినాయి, దాని గురించి పట్టించుకునే నాదుడే లేదనేది వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. మేము ఒకళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆవిడ టీ ఇస్తానంటే నా వెనకాల 50 మంది ఉన్నారంటే నేను 50 మందికి కూడా ఇస్తాను ఉండమని చెప్తున్నారు. అంటే వాళ్ళ ఆతృత ఏ విధంగా ఉంది, వాళ్ళ స్పందన ఏ విధంగా ఉందనేది ప్రజలందరూ కూడా గమనించాలి.
తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక ఆశయ సిద్ధన కోసం ఏదైతే కలిశారో ఆశయాన్ని నెరవేర్చడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. వాళ్ళ 5 సంవత్సరాలు వీళ్ళ దగ్గరికి ఎవరో కూడా ఒక నాయకుడు కూడా ఏం జరుగుతుందనేది రాలేదని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. శనివారపుపేట అనేది ఏలూరులో గత 5 సంవత్సరాల్లో పూర్తిగా చాలా అభివృద్ధి చెందింది శనివారపుపేట. అటువంటి శనివారపేటను కూడా ఈ రోజున ఇక్కడే ప్రజాప్రతినిధి ఉన్నప్పటికీ కూడా నిర్వీర్యం చేసే విధంగా చేశాడని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో వీళ్ళకి గుణపాఠం చెప్పడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.